హాయ్ వివర్స్, నేను మీ doctor M Z A Askary, M D Unani. నా క్లినిక్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలకు ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, సెన్సిటివ్ పెన్నిస్, అంగం చిక్క చిక్కిపోవటం, చిన్నగైపోవటం, షింక్ అయిపోవటం, అంగం సెన్సేషన్ పెరిగిపోవటం, ప్రీకమ్ వీర్యం సంబంధించిన వీర్యానికి సంబంధించిన చాలా రోగాలు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అమ్మాయితో మాట్లాడినా, అమ్మాయికి ముట్టుకున్నా, కౌగిలించుకున్నా రెండు మూడు చుక్కలు వీర్యం బయటికి రావటం, లేకుంటే నిద్రలో వీర్యస్ఖలనం అనేది అతిగా అవ్వటం, అలాగే మూత్రం ద్వారా వీర్యం పోవటం, ఈ అన్ని సమస్యలకు నేను చూస్తాను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి మగవాళ్లలో సెన్సిటివ్ పెన్నిస్. ఇది అంగం అండి. సెన్సిటివ్ పెన్నిస్ అంటే దేనికంటారంటే ఈ ముందు భాగం ఉంది కదా మొండం, దీనికి బుల్లెట్ గ్లాన్స్ అంటారు ఇంగ్లీష్లో దీనికి. ఈ దీని స్పర్శ బాగా పెరిగిపోవటం వల్ల సెన్సిటివ్ పెన్నిస్ అంటారు దానికి. దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే, మనం సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు మన పార్ట్నర్ చేయి తగిలినా, యోని తగిలినా, ఆమె తొడలు తగిలినా, లేకుంటే ఆమె శరీరం తగిలినా వీర్యం అప్పుడే బయటికి రావడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా వీర్యం తొందరగా బయటికి వచ్చేస్తుంది, అంత సెన్సిటివ్ అవుతుంది. ఇది ఎందుకు సెన్సిటివ్ అవుతుందంటే, మనం హస్తప్రయోగం ఇలా చేస్తాం కదండి, బాగా ఈ భాగం ముట్టుకోం, ఈ భాగం ఇలా చేస్తున్నప్పుడు మనం ముట్టుకోని కొన్ని శరీరాల్లో కొన్ని భాగాలు ఉంటాయండి. ఈ కడుపు కింద, పొత్తి కడుపు దగ్గర, మన సంకల్లో గిలిగింతలు అవుతాయి, చకిలిగిళ్ళు అవుతాయి కదా. మన ఇప్పుడు మన వేరేళ్ళు పట్టుకుంటే మన గిలిగింతలు అవుతాయి. అక్కడ సబ్స్టెన్స్ పి అనే ఒక పదార్థం పెరిగిపోవటం వల్ల అక్కడ గిలిగింతలు అవుతాయి. అలాగే మనం ఇక్కడ ఎప్పుడు ముట్టుకోం కాబట్టి ఇక్కడ కొన్ని అంటే ఒక కెమికల్ పెరిగిపోతుంది. సబ్స్టెన్స్ పి కెమికల్ పెరిగిపోవటం వల్ల ఈ భాగంలో ఇక్కడ చాలా వేల సంఖ్యలో నర సంఖ్యలో నరాలు వచ్చి ఎండ్ అయిపోతాయి. ఇక్కడ ఆ ఎండ్ అయిపోవటం వల్ల దాంట్లో కెమికల్ కూడుకుంటుంది, అది సబ్స్టెన్స్ పి. అప్పుడు ఏమవుతుంది, ఈ భాగం సెన్సిటివ్గా మారుతుంది, అతిగా స్పర్శ పెరిగిపోతుంది. దీంట్లో మనం ఎప్పుడైనా చేయబట్టుకున్నా, మన మన తొడలు తాకున్నా కూడా, లేకుండా బాత్రూంలో స్నానం చేస్తున్నా కూడా చేయి తాకినా కూడా వీర్యం బయటికి రావడం జరుగుతుంది. అంత సెన్సిటివ్గా ఉంటుంది అంగం. ఈ సమస్య ఉన్న వాళ్ళు సెక్స్ మొదలు పెట్టంగానే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. కొందరికైతే మొదలు పెడుతుండగానే వచ్చేస్తుంది, కొందరు వీ అంటే యోని లోపల అంగం పెడుతుండగానే రెండు మూడు స్ట్రోక్లకే వీర్యం బయటికి వచ్చేస్తుంది. అతి స్పర్శ అంటే సెన్సిటివ్, సెన్సేషన్ బాగా పెరిగిపోవడం సెన్సిటివ్ పెన్నిస్ అంటారు. హస్తప్రయోగం చేసే వాళ్ళలో, బూత్ సినిమాలు చూసే వాళ్ళలో, లేకుంటే బొర్రలో పండుకొని అంగానికి ఇలా చేసి రాపిడి బెడ్డుతో చేస్తే ప్రోన్ మాస్టర్బేషన్ అంటారు, వాళ్లకు వస్తుంది ఈ సమస్య. కొందరు తొడల మధ్య అంగానికి ఇలా పెట్టి రాసుకుంటారు, సెంట్రిబేషన్, వాళ్లకు కూడా ఈ సమస్య రావచ్చు. ఓరల్ సెక్స్ చేసే వాళ్లకు అంటే నోటిలో అంగం ఇచ్చి పార్ట్నర్కు చిక్కించుకుంటారు కదా, వాళ్ళకు కూడా మన సలివ తగలటం వల్ల ఈ పార్ట్ చాలా సెన్సిటివ్గా మారుతుంది. ఈ దుర్వల అంటే చెడు వ్యసనాలు ఉన్న వాళ్లకు సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య వస్తుంది. ఈ ఈ సమస్య వస్తే సెక్స్లో చాలాసేపు సెక్స్ చేయలేకపోతాము, వీర్యం తొందరగా వెళ్ళిపోవడం జరుగుతుంది, మన పార్ట్నర్కు అసంతృప్తి. సెక్స్ అంటే ఇద్దరు సుఖపడాలి. ఈ సమస్య ఉంటే ఏమవుతుంది, మనమే సుఖపడతాం, మనకు తొందరగా వెళ్ళిపోతుంది, పార్ట్నర్కు వెళ్ళదు, పార్ట్నర్ భావి ప్రాప్తి చెందదు. అక్కడి నుంచి మనస్పర్ధాలు, గొడవలు మొదలవుతాయి. ఈ మధ్య ఎక్కువ విడాకులు అవ్వడానికి కారణం ఏంటంటే ఒక మగవాడు సరిగా సెక్స్ చేయలేకపోవటం వల్ల, అంటే సెక్స్లో అసమర్థత, అంగానికి ఇలా లేపి దానికి సస్టైన్గా ఉంచాడు, అలాగే నిల నిలబెట్టి ఉంచడంత బలం లేకపోవటం, ఒకవేళ బలం ఉన్నా కూడా స్పర్శ ఎక్కువ ఉండటం వల్ల, ముందు భాగం స్పర్శ బాగా పెరిగిపోవటం వల్ల వీర్యం పె అంటే అంగం పెడుతుండగానే వీర్యం తొందరగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మన పార్ట్నర్ సుఖపడలేదు అనుకోండి శృంగారంలో, అక్కడి నుంచి మొదలవుతాయి ఇద్దరి మధ్య గొడవలు. అందుకోసమే ఒక ఈ రెండు శరీరాల మధ్య జరిగే సెక్స్కి ఒక యుద్ధం అనుకోవాలి. ఆయుధం బాగుంటే మనం సెక్స్లో గెలవచ్చు, అంటే ఈ పోరాటంలో యుద్ధంలో మనం గెలవచ్చు. మనం గెలుపంటే మన పార్ట్నర్ ఫస్ట్ భావి ప్రాప్తి చెందాలి, తర్వాత మనకు ఎజాకులేషన్ అవ్వాలి. అలా కాకుండా ఈ మధ్య కాలంలో చాలా మంది లేడీ పార్ట్నర్స్ వచ్చి, అంటే భార్యలు భార్యమణులు ఈ మధ్య కాలంలో భర్తలు సహా వచ్చి నాకు చెప్పిన విషయం ఏంటంటే, సార్ మా ఆయన పదిసార్లు నాతో కలిస్తే నాకు ఒకసారి భావి ప్రాప్తి కలుగుతుంది, తొమ్మిది సార్లు మాత్రం ఎనిమిది తొమ్మిది సార్లు మాత్రం కలగదు. ఆయనే వస్తారు, ఆయనే ముగించుకుంటారు, వెళ్ళిపోతారు. ఈ సమస్య సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మందికి శీఘ్రస్ఖలనం ఉన్న సమస్య ఉంది. ఇది ఎందుకు ఉంటుంది అంటే కొందరికి ప్రీకమ్ అనే సమస్య ఉంటుంది, కొందరికి సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉంటుంది, కొందరికి వీర్యం పల్చగా ఉండి తక్కువ ఉండి తక్కువ మోతాదులో ఉండి, ఇప్పుడు ఇక్కడ ఈ టేబుల్ మీద తేనె వేయండి తొందర పడదు కింద, ఈ టేబుల్ మీద అలాగే నీళ్ళు వేయండి తొందర కింద పడిపోతుంది. నీళ్ళు పల్చగా ఉంటుంది కాబట్టి తొందర పడిపోతుంది, వీర్యం పల్చగా ఉంటుంది కాబట్టి శరీరంకి వెళ్ళి తొందరగా బయటికి రావడం జరుగుతుంది. వీర్యం కూడా చిక్కగా ఉండాలా, quantity two to five M L ఉండాలా, తెల్లగా ఉండాలా. అందుకోసం ఒక మగాడు సెక్స్కి అర్హుడు కావాలంటే అంగం టైట్గా ఉండాలా, వీర్యం వైట్గా ఉండాలా, గోటిల సైజు రైట్గా ఉండాలా, సెక్స్ హార్మోన్స్ నార్మల్ ఉండాలా. ఈ నాలుగు సరిగా సవ్యంగా ఉన్నప్పుడే సెక్స్ దాంపత్య జీవితం హాయిగా సాఫీగా సాగుతుంది. లేకుంటే అన్ని అడ్డంకులే. నేను ఈ చెప్పిన వాటిల్లో మీకు అతిగా హస్తప్రయోగం చేసే అలవాటు ఉన్న సెంట్రిబేషన్, మస్టర్బేషన్, ప్రోన్ మాస్టర్బేషన్, పోనోగ్రఫీ చూసే అలవాటు ఏమైనా ఉండి ఉంటే తప్పనిసరిగా మీరు ఒకసారి పెళ్ళికి వెళ్తున్నారనుకోండి, పెళ్లి చేసుకోబోతున్నారు, అతి త్వర అంటే త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, లేకుంటే పెళ్ళైన పెళ్లి కొత్త ఇప్పుడు అయిపోయింది, కొత్త పెళ్లి కొడుకు మీకు సెక్స్లో ఇబ్బంది ఉన్నా ఇబ్బంది ఇబ్బంది కలుగుతున్నా మీరు నాతో సంప్రదించి యునాని ట్రీట్మెంట్ వనమూలికలతో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా రైట్ ఎఫెక్ట్స్తో సైడ్ బెనిఫిట్స్తో శాశ్వత నివారణ. ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఈ సమస్య మీ దరిదాపులో రాకుండా ఉంటుంది. ఈ మా దగ్గర ఎలా ఉంటుందంటే ఒకసారి treatment two to three months లేకుంటే త్రీ టు సిక్స్ మంత్స్ ఒక ట్రీట్మెంట్ డ్యూరేషన్ ఇచ్చేస్తాం.
మళ్ళీ మాటి మాటికి మా దగ్గర రాకూడదు. మా ట్యాబ్లెట్స్, మా మందులు ఇలా ఉండు, ఇవాళ తింటే అంగం స్తంభిస్తుంది, తినకపోతే స్తంభించదు అనేది కాదు. హ్యాబిట్ అయిపోతుంది. అప్పుడు డిపెండెన్సీ వచ్చేస్తుంది. మీరు మందుల మీద ఆధారపడిపోయినట్లు. మీరు సెక్స్ వెళ్ళినప్పుడు, సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు మందులు గుర్తుకొస్తాయి. నేను ట్యాబ్లెట్, ఆహా నేను ట్యాబ్లెట్ తింటేనే సెక్స్ చేయగలుగుతా, తినకపోతే సెక్స్ చేయలేను. రేపు భార్య మీ దగ్గర ఉంది, మీ పాఠం మీ దగ్గర వచ్చేసింది, అప్పుడు ట్యాబ్లెట్ లేదనుకోండి, అంగం లేవదు, స్తంభించదు, మీరు సెక్స్ చేసుకోలేరు. అంటే మనకు ఒక బానిసత్వం వచ్చేసింది, దాని మీద ఆధారపడిపోయి ఉన్నాం మందుల మీద. అలా కాకుండా యునాని సైన్స్ ఏం చెప్తుంది, ఒక సమస్య వస్తే దానికి పరిష్కారం ఉంటుంది, శాశ్వత పరిష్కారం. ఒకసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ మాటి మాటికి సమస్య రాకుండా ఉంటుంది. గతంలో చేసిన కొన్ని చేసుకున్న కొన్ని దురలవాట్లు, చెడు వ్యసనాలు, ఆ వ్యసనాలు మానేసుకొని మంచి ఎక్సర్సైజ్, వాకింగ్, కంటి నిండా నిద్ర తీసుకొని మంచి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే, ట్రీట్మెంట్, యునాని ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్యలన్ని సమస్యలతో, అంగస్తంభన సమస్య ఉన్నా, శీఘ్రస్ఖలనం సమస్య ఉన్నా, సెన్సిటివ్ పెనిస్ ఉన్నా, మీ వీర్యం పాడైపోయినా, వీర్యం పల్చగైపోయినా, వీర్యంలో కణాలు తగ్గిపోయినా, అలాగే మీ అంగం సైజ్ చిన్నగా అయిపోయినా, అంగం వంకరైపోయినా, లేకుంటే రూట్ ఆఫ్ the penis, ఇప్పుడు ఈ భాగం ఉంది కదా, అంగం వెనుక భాగం పల్చగైపోయినా, ఈ ఈ భాగం సెన్సిటివ్గా మారినా, ఈ అన్నిటి కోసం మా దగ్గర చక్కటి పరిష్కారము, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఈ సమస్యలు ఉన్నవారు విదేశాల్లో ఉన్నవారైనా, ఇండియాలో ఏ మూలాన ఉన్నవారైనా ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. నాకు దగ్గరలో ఉన్న ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఉన్నవారైనా నేరుగా వచ్చి నాకు చూపించుకోవచ్చు. ట్రీట్మెంట్ మాత్రం నేను ఒక హామీ ఇస్తున్నాను, ఒకసారి మందులు వాడితే మళ్ళీ మళ్ళీ మాటలు మాటి మాటికి మందులు వాడాల్సిన అవసరం ఉండదు. నాకు సెలవు ఇప్పుడు.